హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం ఉండ్రాళ్ళని సింపుల్గా చాలా తక్కువ టైంలో కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ముందరగా కుక్కర్లో ఒక 2 గ్లాసుల దాకా వాటర్ తీసుకుంటున్నాను. 1:2 రేషియోలో వాటర్ తీసుకోవాలి. అండ్ పైన ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ పోసానండి. ఎందుకంటే మరీ గట్టి గట్టిగా రాకుండా కొంచెం మనం ఉండ్రం చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత ఈ వాటర్లో రుచికి సరిపడా ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా శనగపప్పు వేసి దానిలో ఒక పావు టేబుల్ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలండి. నేనైతే నెయ్యి యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత దీని అంతటిని బాగా మరిగించుకోవాలి. బాగా మరుగు వచ్చిన తర్వాత దీనిలో ముందరగా కొలిచి పెట్టుకున్న గ్లాస్ రవ్వని వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది వెంటనే కలపకపోతే మనకి ఉండకట్టేస్తుంది. ఒక నిమిషం పాటు మనం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఇది వెంటనే ఉడుకు పట్టేస్తుందండి. రవ్వ పోసిన తర్వాత ఉడుకు పట్టిన వెంటనే మనం కుక్కర్ లిడ్ పెట్టేసి బాగా లో ఫ్లేమ్ మీద దీన్ని ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. విజిల్ రానక్కర్లేదండి. జస్ట్ బాగా లో ఫ్లేమ్ మీద 3-4 నిమిషాలు దీన్ని ఉంచితే ఇలా వీడియోలో చూపించినట్లుగా చక్కగా మగ్గిపోతుందండి. ఈ ఉండ్రాళ్ళని ఆవిరి మీద పెట్టకపోయినా కూడా చాలా రుచిగా ఉంటాయి. అండ్ ఇవి మనకి ఎక్కువసేపు ఉన్నా సరే గట్టిగా అవడం, పైన గట్టిగా అయిపోయిన లేయర్ ఫామ్ అవడం లాంటివి ఉండవు. ఈ పిండిని బాగా ఉడికిన తర్వాత మనం కొంచెం వెడల్పు దానిలో వేసుకుని చల్లార పెట్టుకున్న తర్వాత చేతుల్ని తడి చేసుకుని ఇలా లడ్డూల్లాగా చిన్న సైజులో మనం గట్టిగా ఒత్తుకుంటూ ఉండ్రాళ్ళు చేసేసుకోవడమేనండి. ఇవి మనం ఆవిరి పెట్టుకోవాలంటే గిన్నెలో కొద్దిగా వాటర్ పోసి దాని మీద ఉండ్రాళ్ళని పెట్టి మూత పెట్టేసి ఆవిరి వచ్చేదాకా ఒక 5 నిమిషాలు ఉంచి తీసేస్తే సరిపోతుంది.
ఇలా రౌండ్గా
మనకి కావలసిన సైజులో ఉండ్రాళ్ళని చుట్టేసుకోవడమేనండి. సో ఫ్రెండ్స్, ఇంత ఈజీగా ఈ స్టైల్లో ఒకసారి ఉండ్రాళ్ళని మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్లో షేర్ చేయండి. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.